మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అందరం బాగున్నామబ్బా. మీరందరూ బాగున్నారా? మమ్మల్ని మా ఛానల్ని ఆదరిస్తూ వస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks. అయితే ఇప్పుడు 12వ ఎపిసోడ్ ఇంటింటి రామాయణం ఈ ఎపిసోడ్ నడుస్తుంది. వీడియో చూసి తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఏ విధంగా వీడియో కావాలో అది కూడా కామెంట్ చేయండి. ఆ విధంగా మేము ఖచ్చితంగా వీడియో చేస్తాము. మీ ఊరు పేరు మీరు కామెంట్ చేయండి, మీ ఊరు కూడా మెన్షన్ చేస్తాము.
ఇంటింటి రామాయణము 12వ ఎపిసోడ్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చూస్తేనే ఈ వీడియోలు మీకు అన్నీ అర్థమవుతాయి. మీకు ఓపిక ఉంటే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చూడండి. మీ సపోర్ట్ మాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్లో తెలపకుండా మర్చిపోకండి, తెలపకుండా వెళ్ళిపోకండి. సారీ, మీ అందరికీ చాలా చాలా thanks. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరెవరు వస్తున్నారో నెక్స్ట్ వీడియోలో అయితే మేము చూస్తాం, గమనిస్తాం. చాలా చాలా thanks. Video చూడండి మరి.
12వ ఎపిసోడ్ ఇంటింటి రామాయణంలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఓ అయ్యి, రాయ్ రాయే పిట్టమ్మా, మా కిట్టయ్యను కొట్ట.
మనుమనితో ఆడుకుంటున్నావా?
ఏడుస్తున్నాడండి వీడు వాళ్ళ మమ్మీ దగ్గర, అందుకే ఎత్తుకొచ్చుకొని ఇక్కడ కూర్చున్నాను.
ఏడుస్తున్నావా కన్నయ్య? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
వాడు చెప్తాడు మరి, వాడికి మాటలు వస్తాయి, మీకు చెప్తాడు.
వస్తాయి వస్తాయి, ఇంకొక 1 ఇయర్ అయితే తాతయ్య నానమ్మ అని పిలుస్తాడు వాడు.
తాతయ్య మాటలన్నీ వింటున్నావా కన్నయ్య నువ్వు? ఏమంటుండు తాతయ్య? తాతయ్య చూస్తున్నావా నువ్వు?
చూస్తాడు చూస్తాడు, రాత్రంతా ఆడుకున్నాను కదా వాడితో బాగానే సేపు.
మా చిట్టి కన్నయ్య మంచోడండి, మంచోడు. ఆడు ఏడవడు, మంచిగా ఆడుకుంటాడు.
అవును అవును, నీ చిట్టి కన్నయ్య మంచోడే, మంచిగా ఆడుకుంటాడు. కానీ ఆకలి అవుతుందేమో వాడికి, వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళి పో, పాలు తింటాడు.
వీడు దయ్యం గడియలో పుట్టిండు. అసలు మధ్యాహ్నం పూట నిద్రపోతాడు, రాత్రిలో ఏడుస్తాడు.
<laughs>
చూడు కన్నయ్య, మీ తాత నవ్వుతున్నాడు. నువ్వు దయ్యం గడియలో పుట్టావంటే మీ తాతయ్యకి నవ్వు వస్తుంది చూడు.
మన్మంతో ఆడుకుంటున్నారు తాతయ్య నానమ్మ ఇద్దరు.
అవునక్క, మన్మంతో ఆడుకుంటున్నాం. ఇంకా టైం పాస్ ఇంకేమవుతుంది మాకు, వీడితోనే టైం పాస్ ఇంకా పొద్దంతా.
రా వదినమ్మా, కూర్చో ఇలా.
మొన్న ఫంక్షన్కి రాలేదేమక్క, అంతగానని చెప్పిన రమ్మని.
కొడుకేమో హైదరాబాద్ పోయిండే, కోడలేమో హాస్పిటల్కి చెకప్కి పోయింది. ఇక పిల్లలకు తోడెవరున్నారు ఇంటికాడ, అందుకే రాలేదు నరసా. ఏమనుకోకు, ఇక రాలేదు. ఇక పక్క పక్కనే ఉన్నాం, ఇంకేమైనా ఉండయా ఫంక్షన్స్? వస్తాంలే, ఈ ఒక్క ఫంక్షన్కి రాకపోతే ఏమైంది? శ్రీమంతంకి వచ్చాము, పెళ్ళికి వచ్చాము, అన్నిటికి వచ్చాం కదా.
అన్నిటికి వచ్చిర్రు కానీ ఫంక్షన్కి కూడా చెప్పిన వస్తారు అనుకున్నాక్క, ఇంటందరినీ రమ్మని చెప్పిన. మరి పిల్లల్ని తీసుకొని నువ్వు రావద్దా అక్క? ఇంటికనే ఉన్నప్పుడు పిల్లల్ని తీసుకొని నువ్వు రాంగు అని వద్దన్నారా చెప్పు?
అవును వదినా, మరి పిల్లల్ని తీసుకొని వస్తే అయిపోతుండే కదా. బాగానే అన్నము, బాగానే చికెను, బిర్యానీ అన్నీ మిగిలినాయి. చాలా ఎంతో మంది తినిపోతారు. మిమ్మల్ని ఎవరైనా వద్దంటారా చెప్పు?
తిండి సల్లగుండా మధ్యాహ్నం పూట నేను ఎక్కువ తిననే తినగదా మరిది. నువ్వు తిండి తినడం కోసం కాదు ఫంక్షన్కు రావడంకు. అవేముండవులే, అవన్నీ మొమాటాలు బిమాటాలు ఏమీ లేవు నాకు.
తిండి గురించి కాదక్క, ఆప్యాయతలు ప్రేమలు ఉంటే ఎంత తిన్నా తినకపోయినా వస్తారు ఫంక్షన్స్కి. ఆ రామక్క రాలేదా? అందరు వచ్చారు చుట్టుపక్కల, లత, రామక్క వాళ్ళ పిల్లలు, స్వీటీ స్వీటీ పిల్లలు అందరు వచ్చారు.
ఏం చేద్దామే, నా కోడలేమో కడుపుతోనుండే, దానికి నెలలు నిండుతున్నాయి, దగ్గర పడుతున్నాయి. ఇక రోజులు అవగారింటికి పోతుందా మరి, ఈయన డెలివరీ అవుతుందా తెలియదు. పిల్లల్ని పట్టుకొని నేను ఫంక్షన్కి రావాలంటే ఆ పిల్లలు మామూలు పిల్లలా? పిల్లలు కాదు వాళ్ళు, పిడుగులు. నన్ను ప్రాణం తింటారు వాళ్ళు. ఏడికన్నా తీసుకుపోదామంటే బాగా మారం చేస్తారు, కొంట శాతలు అవి కొని ఇవి కొని అంటారు. నా దగ్గర ఎక్కడ ఉంటాయి చెప్పు డబ్బులు?
కాని కానిగా ఎప్పటికొకటే రోజులుంటాయా వదినమ్మ? ముందు ముందు ఇంకా మస్తున్నాయిలే.
నీకంటే మా మరిదే నయమే నర్సా, మంచిగా అర్థం చేసుకుంటాడు. నువ్వే తప్పుగా అర్థం చేసుకుంటావు. ఎందుకు రాలేదో ఏమో మల్లక్క, రావద్దనే రాలేదేమో అని నువ్వు అనుకుంటావు. మా మరిది అన్నీ అర్థం చేసుకుంటాడులే, నువ్వు అర్థం చేసుకోకున్నా సరే.
ఓ వదిన మతి మంచిగానే, మధ్యలో నేనేనా బదనాము రాలేవేమక్క అన్న అంతే.
ఏమి వదినమ్మ, అది మంచిగా ఉండకూడదా ఏమి?
మంచిగా ఉండండి, మంచిగా ఉండండి, ఎవరు వద్దన్నారు?
ఆ పోరన్ని అట్లనే ఎత్తుకొని కూర్చుంటావా? ఎత్తుకున్నాడు అలవాటు అవుతుంది, కిందేయాలి ఆడుకుంటాడు.
మీరు ఎత్తుకున్నంతసేపు మంచిగా ఆడుకుంటాడు అక్క, కింద వేయంగానే ఏడుస్తాడు వీడు.
అదే అలవాటు, ఇప్పటి నుంచి లాడు చేసి అలవాటు చేస్తే ఇట్లనే అవుతుంది, సంకనెక్కి కూర్చుంటారు. వాళ్ళ అమ్మమ్మ వేసిందా బంగారు గొలుసు మొన్న తొట్టెలకు?
లేదక్క, మేము అర్దేసిండు.
ఓ వాళ్ళ అమ్మమ్మ వేసింది అనుకుంటున్నా, ఇంకా మా మరిది వేసినాడు.
వాళ్ళ అమ్మమ్మకి అంత సీన్ లేదు, వాళ్ళ తాతయ్య అంతే అమ్మమ్మ అంతే, వచ్చిర్రు చూసిర్రు పోయిర్రు అన్నట్టు ఉంది. మా ఇద్దరాల మొగలికి బట్టలు తెచ్చిర్రు, వాళ్ళిద్దరాల మొగలికి బట్టలు తెచ్చిర్రు అంతే. ఇక ఫంక్షన్ అయ్యేదాకా ఉన్నారు, చెప్పిర్రు, ఇక పోతున్న మొదన అని చెప్పిర్రు, పోయిర్రు. ఇక
మన దగ్గర ఉన్నంత మట్టుకు మనం మంచిగానే చేసుకుంటాం కదనే, ఎందుకు వాళ్ళ మీద ఆధారపడు, వాళ్ళ మీద ఆశపడు ఎందుకే? నువ్వు పోనిచ్చుకోవా బుద్ధి?
చూడు మళ్ళీ అక్క ఇట్లా మాట్లాడతాడు ఈయన, ఇంకేం మాట్లాడాలో చెప్పు నేను.
నిజమే కదా మరిది, మరి వాళ్ళ అమ్మోళ్ళు ఉన్నది పెట్టేది ఉన్నది పెడతారు, ఈ టైంలోనే పెడతారు. ఇంకేమన్నా పెట్టేది ఉంటుందా ప్రత్యేకంగా? ఫంక్షన్ టైంలోనే పెడతారు. అది ఉయ్యాల ఫంక్షన్ టైము, ఇప్పుడు ఫస్ట్ తొలి కాన్పు పెట్టాలి వాళ్ళు.
అది కాదు వదినా, ఇప్పుడు మనము కష్టపడుతున్నాము, మనకు తగ్గట్టుగా ఎంతనో కొంత ఉంది మనకు, వేరే వాళ్ళ మీద ఎందుకు ఆధారపడు అనేది నేను అంట నా పిల్లంతో. ఎందుకు ఊరికే వాళ్ళతో గొడవపడు అవసరమా చెప్పు? దీనికి చిన్నదానికి పెద్దదానికి వాళ్ళ నాని వాళ్ళతో బదలామవుతుంది. బదలామైనప్పుడు చిన్న గొడవలు పోయి పెద్ద గొడవలు అవుతాయి. అవసరమా? ఇప్పటికీ కోడలతో ముక్కొక్క దిక్కు మొక్క మొక్క దిక్కు ఉన్నది.
అదే నేను ఇంకా ఏమన్నా అన్ననా? ఇదే విషయం అన్నా, వాళ్ళు పెడతారు, పెట్టేది ఉన్నది పెడతారు, పెట్టాలి కూడా.
అవునవును మరిది, నర్సవ్ అన్నది ఏం తప్పు కాదులే, ప్రపంచంలో అంతా జరుగుతున్నది అది కూడా అన్నది. వాళ్ళు పెట్టేవాళ్ళు పెట్టాలి, ఇది ఉయ్యాల ఫంక్షను ఫస్ట్ కాన్పు కాబట్టి పెట్టాలన్నది, దాని తప్పు కాదులే. ఒక్క అద్దులం బంగారం అయితే అయిపోయాయి. పెద్ద గొలుసు వేసుకుంటాడు, ఆడు పుస్తలు తాడేసుకుంటాడా, ఏం వేసుకుంటాడు? ఆడపిల్లనా మగపిల్లగాడు కదా.
ఇప్పటికే కోడలతో చీటికి మాటికి గొడవ పడుతుంటుంది నా పెళ్ళాము, ఇంకా ఇది అది అడగడం అవసరమా అని నేనంట వదినా. అంతే, వాళ్ళ ఇష్టం ఉన్నప్పుడు పెట్టని, లేకపోతే లేదు, మనం ఆశపడకూడదు.
సరే సరేలే, నీ కోడలు వాళ్ళ అత్తగారి మీద నేనేం ఆశపడను, నాకేం పెట్టమనలేను బంగారం తులాలు మాసాలు. వాళ్ళ మనమనికి వాళ్ళకు పెట్టుకోమని చెప్పిన, వాళ్ళ బిడ్డకు వాళ్ళ అల్లునికి మనమనికి పెట్టుకుంటూ పెట్టుకొని, లేకపోతే లేదు, నాకెందుకు.
అంతే అంతే, ఊరుకోండి ఇక, మీరెందుకు గొడవ పడతారు ఇద్దరాలు మొగలు. సరే నర్సా, పోయేస్తిగా, ఇంటికాడ ఏటేటో ఏమో, చాలాసేపు అయ్యి వచ్చి నేను మళ్ళీ రేపు పొద్దుగాల వస్తా పాటు, పోయేస్తా మరి.
సరే అక్క, పోయిరా పోయిరా.
నువ్వు పిచ్చిదానవా మెంటల్ దానవే? నీకు ఎన్నిసార్లు చెప్పిన అర్థం కదా, బయటోళ్ళతో ఇంటి సంసారం విషయం మాట్లాడకూడదు. ఇప్పుడు కోడలతో చెప్తుంది, కోడలేమో వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి చెప్తుంది. అవసరమా? వీళ్ళు ఆడోళ్ళు ఉంటారు చూడు, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ముచ్చట్లు అంటిస్తారు. చిన్న గొడవలు పోయి పెద్ద గొడవలు అవుతాయి, సంసారాలే కూలిపోతాయి.
ప్రతి చిన్న విషయానికి నన్ను అంటారేంటండి మీరు? నేనేమన్నా అసలు? కోడలు వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు బట్టలే తీసుకొచ్చిర్రు. ఈ తొలి కాన్పులో ఎవరైనా బంగారం పెడతారు, కనీసం 2 మాసాలు 3 మాసాలు పిల్లగానికి బంగారం పెడతారు కదా, పెట్టలేదన్నా దానికే తప్పు వచ్చిందా నేను అన్నమాట నీకు?
తప్పేం కాదు, అది వాళ్ళు అడగాలి, కోడలు అడగాలి, అమ్మ నాన్న నా కొడుకు ఏం పెడుతున్నారు, మీ మనమనికి ఏం పెడుతున్నారు అని అడగాలి. మనం అడగకూడదు. మనం అడిగితే అది వేరే రకంగా అవుతుంది. ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకో. ఊరికే నాతో వాదించకు, నేను కూడా అట్లా బయటకు వెళ్ళొస్తా.
ఏమో ఈయన చిన్న విషయానికి పెద్ద రాదాంతం చేస్తారు. ఈయనను వేరే దేశం పోకుండా నేనే కదా ఆపాను, ప్రతిదానికి నా నోరు నొక్కుతూ ఉంటారు. ఇంకెన్ని రోజులు ఇలా ఎగడం? అమ్మో అమ్మో అమ్మో. ఏం రా పోరడా, ఎంతసేపు నెలకొని ఉంటావారా? గుడ్ల గుబ్బ ముఖం వేసుకొని చూస్తున్నావు, నిద్రపోవా? ఎంతసేపు ఎత్తుకొని కూర్చుంటే అంతసేపు ఎత్తుకొని కూర్చోన్నారా నిన్ను? శ్రీ తులసి హారతి గునుమా, మా పాలిట ఇలవేల్పు వేగమెరమ్మా. మురిపాల తేలించు మోముతో మెరియా శ్రీ తులసి హారతి గొనుమా, మా పాలిట ఇలవేల్పు వేగమెరమ్మా. మురిపాల తేలించు మోముతో మెరియా శ్రీ తులసి హారతి గొనుమా. ముత్యాల ముగ్గుతో మెరిసేటి దీవి, రతనాల కాంతితో రాణించుతావి. ముత్యాల ముగ్గుతో మెరిసేటి దీవి, రతనాల కాంతితో రాణించుతావి. శ్రీహరి సతి నీవు బృందావనమయ్యేవు, మా ఇంట దీపముగా వెలసినావే తల్లి, శ్రీ తులసి హారతి గొనుమా, మా పాలిట ఇలవేల్పు వేగమెరమ్మా. మురిపాల తేలించు మోముతో మెరియా శ్రీ తులసి హారతి గొనుమా. నీ దళముల మహిమ ఎంచంగతరమా, నీ పూజల మహిమ వర్ణింపతరమా. నీ దళముల మహిమ ఎంచంగతరమా, నీ పూజల మహిమ వర్ణింపతరమా. హరిరాణి నీ మహిమ జగమెట్లు తెలియ, సౌభాగ్య సౌశల్యమీయగారావే శ్రీ తులసి హారతి గొనుమా, మా పాలిట ఇలవేల్పు వేగమెరమ్మా. మురిపాల తేలించు మోముతో మెరియా శ్రీ తులసి హారతి గొనుమా. ఆ నీ ముత్యాలన్నీ తలంబ్రాలు కాగా శ్రీదేవుడే నీ వరుడై రాగా. ఆ నీ ముత్యాలన్నీ తలంబ్రాలు కాగా శ్రీదేవుడే నీ వరుడై రాగా. మా గీతములన్నీ శృంగారధ్వనులయ్యే, మురిపించి ధన్యులమే దేవి రావే. శ్రీ తులసి హారతి గొనుమా, మా పాలిట ఇలవేల్పు వేగమెరమ్మా. మురిపాల తేలించు మోముతో మెరియా శ్రీ తులసి హారతి గొనుమా. శ్రీవాణి గౌరీ రూపాల వెలిసి శ్రీ జాతికి సౌభాగ్య సంతానమిచ్చే. శ్రీవాణి గౌరీ రూపాల వెలిసి శ్రీ జాతికి సౌభాగ్య సంతానమిచ్చే సతీమ తల్లివి సంసార తారిణి చేయింపుము కైలాసపతి వినుతి చదువ శ్రీ తులసి హారతి గొనుమా మా పాలిట ఇలవేల్పు వేగమెరమ్మా మురిపాల తేలించు మోముతో మెరియ శ్రీ తులసి హారతి గొనుమా. మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శ్రీ లక్ష్మీదేవి, ఆ తులసిమాత దీవెనలు ఎప్పుడూ మీకు ఉంటాయని నమ్ముతున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు, పల్లెటూరి అమ్మలక్కల ముచ్చట్లు, అత్తగారు పెట్టుపోపుల గురించి మాట్లాడుకునేది వీడియో చేయండి అన్నారు. అతని కోసం వీడియో చేశాము. ఒక కామెంట్, మీరు ఏ విధంగా నచ్చినట్లయితే ఆ విధంగా మీరు కామెంట్ చేయండి. మీ ఊరు పేరు కూడా కామెంట్లో తెలపండి. మేము ఆ విధంగా కూడా చేస్తాము ఖచ్చితంగా. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. చాలా చాలా ధన్యవాదాలు మీకు. మీరు చెప్పండి కోడలు గారు.
ఇంతగా మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. అయితే మీకు వీడియో నచ్చుతుందని మేము అనుకుంటున్నాము. వీడియో నచ్చగానే వెంటనే వీడియోకి లైక్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ మేము ఎప్పటికీ మర్చిపోము. మీరు మీ పేరు, మీ ఊరు పేరు కామెంట్ చేయండి. మేము మీ పేరుని, మీ ఊరు పేరుని వాడుకొని కూడా మేము వీడియో చేస్తాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదాలు.
అయితే ఇంకో విషయం ఫ్రెండ్స్, మీరు ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Take care, bye.